అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. రేపే ఎంతో శక్తివంతమైన రథసప్తమి పండుగ వచ్చింది. రథసప్తమి ఆదివారంతో కలిసి రావడం ఇంకా విశేషం. సూర్యభగవానుడికి ఎంతో ప్రీతికరమైన ఈ మాఘమాసంలో రథసప్తమి వస్తుంది. రథసప్తమి రోజున ఎవరైతే సూర్యదేవుని కథను వింటారో వారికి ఎంతో పుణ్యఫలం లభిస్తుంది. సూర్యదేవుడు రథసప్తమి రోజునే జన్మించాడు. ఈ శక్తివంతమైన రథసప్తమి రోజున సూర్యదేవుని కథను విన్నవారికి అనారోగ్య సమస్యలు రావని పురాణాలు చెప్తున్నాయి. జాతకంలో సూర్యుడు బలంగా ఉంటే చక్కటి ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. మరి ఈ రథసప్తమి కథను ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే జై శ్రీరామ్ అని కామెంట్ చేసి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పూర్వం కశ్యప ప్రజాపతి అనే రాజు ఉండేవాడు. ఆ రాజుకి పద్నాలుగు మంది భార్యలు ఉన్నారు. అందులో మొదటి భార్య పేరు దితి. కశ్యప ప్రజాపతి మొదటి భార్య అయినటువంటి దితికి బాగా బలవంతమైన రాక్షసులు జన్మించారు. అలాగే రెండో భార్య అయిన అతిథికి దేవతలు జన్మించారు. ఈ రాక్షసుల నుంచి ఎలా అయినా మాకు విముక్తి కల్పించండి తల్లి అని చెప్పి దేవతలందరూ కూడా అతిథిని వేడుకుంటారు. అప్పుడు దేవతల తల్లి అయినటువంటి అతిథి మహావిష్ణువు దేవుని తన భక్తి శ్రద్ధలతో విష్ణువుకు పూజలు చేస్తూ కటిక ఉపవాసం ఉంటూ శరణు వేడుకుంటుంది. అప్పుడు విష్ణుదేవుడు ప్రత్యక్షమై, నేను నీ గర్భంలో కారణజన్ముడై పుట్టి రాక్షసులందరినీ సంహరిస్తాను అని చెప్పి మాట ఇస్తాడు. కొన్ని రోజులకే విష్ణుదేవుడు చెప్పినట్టుగానే అతిథి గర్భం దాల్చి శక్తివంతమైన ఒక కుమారుడు పుడతాడు. ఈ కుమారుడు చాలా అందంగా ప్రకాశవంతంగా ఉంటాడు. కనుక ఈ బిడ్డకి ఆదిత్యుడు అని పేరు పెడతారు. ఆదిత్యుడు నారాయణమూర్తి అంశతో నాలుగు చేతులతో జన్మిస్తాడు. అప్పుడు దేవతలందరూ కూడా సంతోషించి ఆదిత్య దేవుడికి పూజలు చేస్తూ ఉంటారు. కశ్యప ప్రజాపతి మూడో భార్య పేరు కదువ. కదువకి సర్పజాతి బిడ్డలు జన్మిస్తారు. ఒకరోజు కద్రువ రెండు గుడ్లను పెడుతుంది. ఈ రెండు గుడ్లు ఎంతకాలమైనా పగలకుండా ఉంటాయి. అప్పుడు కద్రువకి చాలా కోపం వచ్చి ఒక గుడ్డును కోపంతో పగలగొడుతుంది. ఆ గుడ్డు పగలగానే అణువరుడు అని బాలుడు జన్మిస్తాడు. ఈ బాలుడు తొడలు లేకుండా జన్మిస్తాడు. అప్పుడు అనువరుడు తన తల్లి అయినటువంటి క్రతువతో ఇలా అంటాడు, నేను బాగా బలంగా పుట్టాల్సిన వాడిని, కానీ నీ ఆవేశం వల్ల తొడలు లేకుండా పుట్టాను. కాబట్టి నీకు శాపం పెడుతున్నాను అని చెప్తాడు. తొడలు లేకుండా పుట్టిన అణువరుడు సూర్యదేవునికి రథసారథిగా ఉంటాడు. ఒకరోజు సూర్యదేవుడు ఏడు గుర్రాలు ఉన్న బంగారు రథం పైన ఎక్కి రాక్షసులను చంపడానికి బయలుదేరాడు. సూర్యదేవుడు ఆకాశంలోకి వెళ్ళి రాక్షసులను చంపడానికి వారితో యుద్ధం చేస్తాడు. ఈ విధంగా సూర్యుడు రాక్షసులతో పోరాడి వాళ్ళందరినీ కూడా సంహరిస్తాడు. అప్పుడు దేవతలు అందరూ కూడా ఎంతో సంతోషించి సూర్యదేవుని వద్దకు వచ్చి నమస్కారం చేసి, మీ మేలు ఎలా తీర్చుకోవాలి స్వామి అని చెప్పి శరణ వేడుకుంటారు. అప్పుడు సూర్యదేవుడు దేవతలతో ఇలా చెప్తాడు, నేను జన్మించిన రథసప్తమి రోజున ఎవరైతే నన్ను భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో పూజిస్తారో వాళ్ళకి నా కరుణా కటాక్షాల వల్ల ఆయురారోగ్యాలు సిరి సంపదలు ప్రసాదిస్తాను అని చెప్పి చెప్తాడు. అప్పటి నుంచి దేవతలు అందరూ కూడా ప్రతి సంవత్సరం వచ్చే రథసప్తమి రోజున సూర్య భగవానుణ్ణి విశేషంగా పూజిస్తారు. కొంతకాలానికి సూర్యదేవునికి సంజ్ఞాదేవితో వివాహం జరుగుతుంది. అప్పుడు సూర్యుడికి యముడు మరియు యమునాదేవి జన్మిస్తారు. కొన్ని రోజులకి సూర్యుని యొక్క వేడికి సంజ్ఞాదేవి తట్టుకోలేక తన పుట్టింటికి వెళ్ళాలని అనుకుంటుంది. తన భర్త అయినటువంటి సూర్యదేవుణ్ణి అడుగుతుంది, పుట్టింటికి వెళ్తాను అని సంజ్ఞాదేవి అడుగుతుంది. అప్పుడు సూర్యుడు అస్సలు ఒప్పుకోడు. ఎందుకంటే నీవు పుట్టింటికి వెళ్తే పిల్లల్ని ఎవరు చూసుకుంటారు అని చెప్పి నాకు ఇష్టం లేదు అని చెప్పి ప్రశ్నిస్తాడు. కానీ సంజ్ఞాదేవి ఎలా అయినా సరే పుట్టింటికి వెళ్ళాలని గట్టిగా నిర్ణయం తీసుకుంటుంది. అప్పుడు సంజ్ఞాదేవి తన నీడను ఒక ప్రతిరూపంగా మార్చి తనలాగే ఉండే ఒక అమ్మాయిని పుట్టిస్తుంది. ఆ అమ్మాయికి ఛాయ అని పేరు పెట్టింది. అప్పుడు సంజ్ఞాదేవి ఛాయతో ఇలా చెప్తుంది, నేను నా పుట్టింటికి వెళ్తున్నాను కాబట్టి నా భర్త అయినటువంటి సూర్యదేవునికి అనుమానం రాకుండా నా రూపంలో నువ్వు ఉండి నా భర్తను నా పిల్లల్ని సేవ చేస్తూ ఉండు అని చెప్పేసి సంజ్ఞాదేవి పుట్టింటికి వెళ్ళిపోతుంది. ఇలా వెళ్ళిపోయిన కొన్ని రోజులకి ఛాయాదేవికి శనీశ్వరుడు జన్మిస్తాడు. ఒక సంవత్సరం దాటిన తర్వాత సంజ్ఞాదేవి సూర్యుని దగ్గరికి వెళ్ళదు. అప్పుడు సంజ్ఞాదేవి తండ్రి అయినటువంటి విశ్వకర్మ తన కూతురికి గుర్రంగా ఉండు అని శాపం పెడతాడు. సంజ్ఞాదేవి శాపం వల్ల గుర్రంలా మారి అడవులకు వెళ్ళి సూర్యుడిని ప్రార్థిస్తుంది. విషయం తెలుసుకున్న సూర్యదేవుడు తాను కూడా గుర్రంలాగా మారి అడవులకు వెళ్తాడు. సూర్యుడి రూపంలో ఉన్నటువంటి గుర్రం మరియు సంజ్ఞాదేవి రూపంలో ఉన్నటువంటి గుర్రాలకు అశ్విని దేవతలు జన్మిస్తారు. అప్పుడు సంజ్ఞాదేవి శాపం నుంచి విముక్తి చెందుతుంది. ఇది సూర్యుని యొక్క వృత్తాంతం. భూలోకంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ రథసప్తమి రోజు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంటి ముందు రథం ముగ్గు వేసి సూర్యదేవునికి అర్ఘ్యం సమర్పించి పూజ చేస్తారో, ఈ రోజున స్నానం చేసేటప్పుడు తల మీద ఏడు జిల్లేడు ఆకులు కానీ రేగు పండ్లు కానీ పెట్టుకొని తలస్నానం చేస్తారు. ఈ రథసప్తమి రోజున ఇలా ఎవరైతే తలస్నానం చేస్తారో వారికి జీవితంలో అనారోగ్య సమస్యలు లేకుండా ఉంటాయని చెప్పి విశ్వాసం. ఆరోగ్యమే మహాభాగ్యమని మన పెద్దలు చెప్తూ ఉంటారు. చక్కటి ఆరోగ్యం కోసం ప్రతి ఒక్కరూ కూడా ఈ రథసప్తమి రోజు ఎవరైతే ఈ నియమాలు పాటిస్తారో అలాంటి వారికి జీవితంలో ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా నిండు నూరేళ్లు కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉంటారని విశ్వాసం. ధన్యవాదములు. ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ రాయడం మర్చిపోవద్దు.